మార్నింగ్. దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని శ్రేష్టమైన సంగతులు ప్రియులారా మనం ఈ ఉదయకాలం ధ్యానం చేసుకుందాం. ప్రభు ఇచ్చిన ఉన్నతమైన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ నేరుగా వర్తమానంలోకి వెళదాం. పరిశుద్ధ బైబిల్లో సమూయేలు మొదటి గ్రంథం సమూయేలు మొదటి గ్రంథం ప్రియులారా నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. నాలుగు ఇరవై ఒకటి. దేవుని మందసము పట్టబడిన సంగతి, తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతి తెలుసుకుని ప్రభావం ఇశ్రాయేలు నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఇకాబోదు అని పేరు పెట్టెను. పిల్లరా, ఇక్కడ ఇకాబోదు అనే పేరుకి అక్కడ ఒకటని అంకేశారు. కింద మనం చూసినట్లయితే ప్రభావము పోయెను అనే మాట మనం చూస్తున్నాం. ప్రభావం పోయింది. ఎప్పుడైతే మందసం ఇశ్రాయేలీల దగ్గర నుండి దోచుకోబడిందో అక్కడ ఫినేహాసు భార్య, ఫినేహాసు అంటే ఫినేహాసు ఎవరో ఏలి కొడుకు, ఫినా ఫినేహాసు యొక్క ఏమండి భార్య తన మాంగారైన ఏలి ఫినేహాసు కూడా చనిపోయారు, మందసం దోచుకోబడింది అనే విషయం తెలిసినప్పుడు మనసు దెబ్బతిన్నప్పుడు ఆమెకు నొప్పులు తగిలినాయి. ఎప్పుడైతే నొప్పులు తగిలినాయో ఆమె చనిపోయింది. అయితే ఒక బిడ్డను ప్రసవిస్తూ చనిపోయింది. వెంటనే ఆ బిడ్డకు పెట్టబడిన పేరేంటంటే ఇకాబోదు, అంటే ప్రభావం పోయింది. ఇప్పుడు నేనేమంటానంటే దేవుని ప్రభావం పోయిన తర్వాత మనకు బిడ్డలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఇప్పుడు అది ఒక శుభ, బిడ్డ పుట్టడం అనేది ఒక శుభం. అయితే ప్రభావం లేకోకుండా, ప్రభావం అనేటువంటిది పోయిన తర్వాత దేవుని యొక్క అనుగ్రహం, దేవుని యొక్క సహాయం లేకోకుండా పిల్లర కలిగినటువంటి ఆ సంతానం వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఒకసారి ఊహించండి మీరు. కనుక ఆయన ప్రభావం మనం కలిగి ఉండి మనకి ఎన్నున్నా అందులో మనం సంతోషాన్ని, ఆనందాన్ని వెతుక్కోవచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ప్రభావం లేదట, ప్రభావం పోయిందట, ప్రభావము పోయింది. సో ఇప్పుడు ఆయన ఆయనలో ప్రభావం ఉంది, దేవునిలో మనం ఆరాధిస్తున్న దేవునిలో ప్రభావం ఉంది. అరవై మూడవ కీర్తనలో మనం చూసినప్పుడు పిల్లరా దేవుని యొక్క వాక్యంలో ఒక ఒక మాట మనం చూస్తాం. తొంభై మూడవ కీర్తన తొంభై మూడవ కీర్తన ఒకటో వచనం ఏముంది అక్కడ? యెహోవా రాజ్యం చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రంగా ధరించి ఉన్నాడు అనే మాట మనం చదువుతున్నాం. అంటే ప్రభావమును ఆయన వస్త్రంగా ధరించి ఉన్నాడు అంటే ఆయన వస్త్రంలో ప్రభావం ఉందన్నమాట.
అందుకే మీరు దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఏమంటే పరిశుద్ధ గ్రంథ బైబిల్లో మార్కు సువార్త ఐదవ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ వాక్యంలో మనం చూస్తున్న మాట ఏమిటంటే, పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక అమ్మాయి ఏమనుకుందో తెలుసా? ఇరవై ఏడో వచనంలో ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రమును మాత్రము ముట్టిన బాగుపడుదును అనుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రమును ముట్టెను. ఆయన వస్త్రాన్ని ముట్టింది ఆవిడ. ప్రభుకు స్తోత్రం. ఏం ముట్టుకుంది? వస్త్రాన్ని ముట్టుకుంది. అప్పుడు ప్రభు ఏమంటున్నారు ఏమండి? ముప్పై వచనం మనం చదువుకుందాం. అక్కడ ఏమనుంది? వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రమును ముట్టింది ఎవరని అడుగుతున్నాడు ఆయన. అంటే ఆయన వస్త్రమును ముట్టుకోగానే ప్రభావం ఆయనలో నుంచి బయటికి వెళ్ళింది అనే మాట. తొంభై మూడో కీర్తన ఒకటో వచనంలో ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించున్నాడు. ఆయనలో నుండి వచ్చే ప్రభావము రోగులను బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుంది, ఆరోగ్యం పొందుకుంటున్నాడు. సో ప్రభావం లేకోకుండా మానవ మనుగడ అనేటువంటి దేవుని ప్రభావం మన మీద ఉంటే మనం అద్భుతాలు చేయగలం. మనం జీవనశైలి మెరుగ్గా ఉంటుంది, ఆశీర్వాదకరంగా మనం ముందుకు సాగగలం. ఈరోజు ఉదయకాలం దేవుని ప్రభావం మనలో ఉందా ప్రశ్నించుకుందాం. ఆయన ప్రభావం లేకుండా నీకు ఎన్నున్నా ప్రయోజనం లేదు. అంటే బిడ్డ పుట్టడం అనేది ఒక సంతోషకరమైన ఘట్టం, ప్రభావం లేదు, ప్రయోజనం ఏముంది? కొడుకు పుడితే కాదు, జనులు కనుగొని అతన్ని పొగిడినప్పుడే కదా ఆ బిడ్డలకు సంతోషం, ఆ తల్లికి తండ్రికి సంతోషం. మరి ఆ ఘనత దక్కాలంటే ప్రభావం జత అవ్వాలి కదా. ప్రభావం లేకుండా మనం ఏం చేయగలం చెప్పండి ఒకసారి మీరు. ఆయన ప్రభావం చాలా కీలకమైన పాత్ర మానవ జీవితంలో మరి ఎంతగానో ప్రభావితం చేస్తుంది. సో ఆ ప్రభావమే మనలో ఉంటే మనం దీవించబడతాం. పన్నెండేళ్ల నుంచి జీవితం గడ్డు జీవితం అయిపోయింది, దారుణమైన జీవితం అయిపోయింది. అయితే ఎప్పుడైతే ఆమె ఆయన వస్త్రాన్ని ముట్టుకుందో, యేసు ఆమెలో ఆమెను కుమారి సమాధానము గలదానివై వెళ్ళు అన్నాడు ఆయన. అంటే ప్రభావం ఉంటే ఏముంది? స్వస్థత ఉంది. మనలో మనలోకి ఆయన ప్రభావం వస్తే ఏముంది? విడుదల ఉంది. ఆ మన ఆయనలో ఉన్న ప్రభావం మనలోకి వస్తే ఏమవుతుంది? సమాధానం వస్తుంది. ప్రభుకు స్తోత్రం. కనుక ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు అనే మాట మనం పట్టుకుంటున్నాం. నూట నాలుగవ కీర్తన ఒకటో వచనంలో కూడా ఈ మాటలు రాశాడు. చూద్దామా? నూట నాలుగవ కీర్తన ఒకటో వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, యెహోవా నా దేవా, నీవు అధిక ఘనత వహించిన వాడవు, నీవు మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నావు.
మహత్యము ప్రభావం ఆయన ధరించి ఉన్నాడు. సో ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు మనలోనికి ఆ ప్రభావం వస్తుంది. కనుక ప్రభువుని మనం కావాలని కోరుకుంటే ఆయనలో ఉన్న ప్రభావం మనలోకి వస్తుంది. మనము శూర కార్యములు చేయటానికి ప్రభు మనకి సహాయం చేస్తాడు. విషయం ఏంటంటే, ఇప్పుడు ఏలీ కుమారుడు ఫినేహాసు భార్య ఇకాబోదుకి జన్మనిచ్చింది, ఆమె చనిపోయింది. విషయం ఏంటంటే, ఇకాబోదు తర్వాత ఏమంటే అతని సహోదరుడు దేవుని ప్రభావంతో నింపబడలేకపోయాడు. ఇకాబోదులో దేవుని ప్రభావం లేదు. అయితే ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి మీరు, వీళ్ళెవ్వరూ కూడా మరి యాజక వృత్తిలో కొనసాగిన వాడిగా మనకు కనపట్టలేదు. కానీ మీరు ఒకటి చూడండి, ఆ దేవుని వాక్యంలో మనం ఈ తలంపు మీరు ఒకసారి పట్టుకుంటే మనకు అర్థమవుతుంది. చూడండి, పద్నాలుగో అధ్యాయం, సమూయేలు మొదటి గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి నుంచి. ఆ దినము సౌలు కుమారుడైన యోనాతాను తన తండ్రితో ఏమియో చెప్పక తన ఆయుధములను మోయు పడి పడుచు వాడిని పిలిచి అవతలనున్న ఫిలిష్తీయులు దండు కావలి వారిని హతము చేయ పోదము రమ్మనెను. మూడవ వచనం చదువుకుందాం. షిలోకులో యెహోవాకు యాజకుడగు ఏలీ యొక్క కుమారుడైన షిలోహులో యాజకుడగు యెహోవాకు యాజకుడు డగు ఏలీ యొక్క కుమారుడైన ఫినేహాసుకు పుట్టిన ఇకాబోదు యొక్క సహోదరుడైన ఫినేహాసుకు పుట్టిన ఇకాబోదు యొక్క సహోదరుడైన అహీటూబునకు జననమైన అహియా ఎఫూదు ధరించుకుని అక్కడ ఉండెను. అంటే చూడండి, ఎఫూదు ఎవరు ధరించారు? మునిమానవుడు ధరించాడు. అంటే ఏలీ తర్వాత ఏలీ కుమారుడైన ఫినేహాసుకు పుట్టినటువంటి ఫినేహాసుకు పుట్టినటువంటి ఇకాబోదు సహోదరుడైన అతని పేరేంటి? ఇకాబోదు యొక్క సహోదరుడైన అహీటూబునకు జననమైన అహియా ఏం వేసుకున్నాడు? ఎఫూదు వేసుకున్నాడు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది చూడండి మీరు ఒకసారి. అంటే ఏలీ తర్వాత ఏలీ కుమారుడు ఫినేహాసు, ఫినేహాసు కుమారుడు ఫినేహాసు కుమారుడు ఎవరు? ఇకాబోదు. ఇకాబోదు సహోదరుడు అహీటూబు. అహీటూబునకు జననమైన అహియా ఎఫూదు ధరించాడు. అంటే ఎంత దూరం పోయిందో చూడండి మీరు ఒకసారి. అంటే ప్రభావం మన నుంచి ఒకవేళ బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ఆ ప్రభావాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి ఎన్ని తరాలు దాటేశాడు చూడండి.
ముత్తాత ఏలీ కుమారుడు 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 సహోదరుడు కుమారుడు ఏఫోదు వేసుకున్నాడు. అంటే ఎంత దూరం వెళ్ళిద్దో మీరు ఆలోచించేయండి. ఈ తలంపు మీరు పట్టుకోండి. కనుక ప్రభావం మన నుంచి వెళ్ళిపోతే మళ్ళీ ఆ ప్రభావాన్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకుంటాం ఎంత కష్టమో నాకు ఈ వచనం చదివినప్పుడు అర్థమైంది. కనుక దేవుడు మీ అందుంచిన ప్రభావాన్ని కాపాడుకోండి. ఆ ప్రభావం పోగొట్టుపోయే మరి పోవటానికి ఆస్కారమైనటువంటి ఇహలోక మాలిన్యం ఏది కూడా మనం అంటున్నాకుండా జాగ్రత్తగా చూసుకుందాం. దేవుడు అలాంటి కృప మనకు దయచేయును గాక. నువ్వు ఒక్కడు చేస్తే ఒక ఒక అతిక్రమం, అది మళ్ళీ ఆ ప్రభావం మనం తెచ్చుకోవడానికి నిజంగా ఏమండి, ఏలీ యొక్క యాజక వృత్తిలో మళ్ళీ ఆ ఎఫూదు ధరించడానికి ఎంత టైం పట్టింది చూడండి మీరు. కనుక ఈ తలం మనసులో పెట్టుకుందాం, వాక్యానుసారం జీవిద్దాం. ప్రభు ఉదయకాల సందేశాన్ని బట్టి మనం దీవించి ప్రభావం యొక్క గొప్పతనాన్ని మనము ఎంత ప్రభావాన్ని, దేవుని ప్రభావాన్ని మనం భద్రపరుచుకుని కాపాడుకోవాలో ప్రభు మనతో మాట్లాడాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ ఉదయకాలం మీరు అందించిన సందేశములకై స్తోత్రాలు. విన్న ప్రియులను దీవించండి, మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఈ దినం మేము చేసే ప్రతి పరిచర్యలో తోడై ఉండండి. మీ చిత్తం కాని ఏది మా దరిదాపు తీసుకురాను, మీ చిత్తమే మా పట్ల జరిగించండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనులందరినీ బాగు చేసి వ్యాధిగా స్వస్థపరచండి. మేము మా జీవితంలో మరుస్తాను మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయండి. ఈ ఉదయకాల సందేశం ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన అంగీకరించి ప్రతిఫలం దయచేయమని యేసు ప్రభు వారి పరిశుద్ధ గొప్ప నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఆ గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలు.